పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మార్చి నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు కన్యారాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కన్యారాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే కొద్దిగా అంటే మిశ్రమమైనటువంటి ఫలితాలు కన్యారాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. కారణం ఏమిటంటే మీ రాశికి రాస్యాధిపతి అయినటువంటి బుధుడు రాశికి ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు ఏడవ తేదీ వరకు. ఎప్పుడైతే రాస్యాధిపతి యొక్క షష్ఠ స్థాన సంచారం అనేటటువంటిది కన్యారాశి వారికి విపరీతమైనటువంటి ఆందోళన కలిగిస్తుంది. సమస్యలు అనేటటువంటివి మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళ నుంచి కానీ, అంటే సోదరుల నుంచి కానీ, మిత్రుల నుంచి కానీ సమస్యలు కలుగుతూ ఉంటాయి. ప్రధానంగా తీసుకుంటే ఆరవ స్థానంలో రవి, బుధ, శనిగ్రహాల యొక్క కలయిక జరుగుతున్నది. అంటే ఏడవ ఏడవ తేదీ వరకు బుధుడు ఆరవ స్థానంలో ఉంటాడు. రాస్యాధిపతి ఆరవ స్థానంలో సంచరించేటప్పుడు ఆలోచనలు సరిగా అమలు చేయలేకపోతారు. మీరు మంచి చెప్పినా సరే అది ఎదుటివారికి చెడుగా మారుతుంది. తద్వారా ఇబ్బందికరమైన పరిస్థితులు కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే కన్యారాశిలో జన్మించినటువంటి వారు ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్నింటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే ఎవరైతే కన్యారాశిలో జన్మించినటువంటి వారు ధర్మబద్ధంగా పనిచేస్తారో అటువంటి వారు సత్ఫలితాన్ని పొందుతారు. కాలం కొద్దిగా వ్యతిరేకంగా సాగుతూ ఉన్నది. కాలం వ్యతిరేకంగా సాగుతున్నటువంటి సమయంలో, సందర్భంలో ముఖ్యమైనటువంటి కార్యాలు ఏవైతే ఉంటాయో వాటిలో శ్రద్ధ పెంచాలి. ముఖ్యంగా చెప్పాలంటే ఎవ్వరితో కూడా ఆర్గ్యుమెంట్స్ అనేటటువంటివి చేయకూడదు. వాగ్వివాదాలకు దారి తీయ తీసేటటువంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి. అంటే బాగా దగ్గర వాళ్ళైనప్పటికీ, బాగా దూరం వాళ్ళైనప్పటికీ ఎవరితోటైనా సరే ఒక మాట పడినా సరే, అంటే మౌనం మౌనేన కలహం నాస్తి అనే ఒక సామెత ఉంది. అంటే కన్యారాశి వారికి ప్రస్తుతం అంటే మీరు మీ పని మీరు ప్రశాంతంగా చేసుకుంటున్నప్పటికీ ఎదుటివారు మిమ్మల్ని కొద్దిగా ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. అటువంటి సందర్భంలో మౌనంగా ఉండటం అనేటటువంటిది చాలా మంచిది. అన్నింటికంటే ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే మీ యొక్క ఆత్మీయుల యొక్క సూచనలు, సలహాలు తీసుకోవటం వలన మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. దాంతోపాటు భార్య తరపు బంధువుల నుంచి కూడా సమస్యలు కలిగేటటువంటి అవకాశాలు ఇక్కడ ఈ మాసంలో కన్యారాశి వారికి కనిపిస్తున్నాయి. ఇది మాత్రమే కాకుండా అంతర్గత శత్రువుల యొక్క ప్రభావం కలుగుతుంది. ఏమంటే మరి కన్యారాశి వారికి అన్ని ప్రతికూలతలేనా అంటే ఎలా ఉందంటే ఒక్కసారిగా కన్యారాశి వారికి ముప్పేట దాడి జరుగుతుందేమో అనేటటువంటి భావన కూడా కలుగుతుంది. దయచేసి కన్యారాశిలో ఉన్నటువంటి ప్రేక్షక మహాశయులు గమనించగలరు. నేను చెప్తున్నటువంటి రాశి ఫలాలు ఎవరిని కూడా భయపెట్టడం కోసం చెప్తున్నటువంటివి కాదు.
కేవలం గోచారం ఆధారంగా చేసుకొని గోచారంలో జరుగుతున్నటువంటి ఫలితాలను మీకు వివరిస్తున్నాను. మీ వ్యక్తిగత జాతకంలో ఎలాంటి దోషాలు కనుక లేకపోతే గోచారంలో చెప్పినటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు మీకు వర్తించవు. ఒకవేళ మీ వ్యక్తిగత జాతకంలో కనుక దోషం ఉంటే ఖచ్చితంగా ఇప్పుడు నేను గోచార ఫలితాలు ఏదైతే చెబుతున్నానో అవి మీకు ఖచ్చితంగా వర్తిస్తాయి. అటువంటి సందర్భంలో మీరు మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. మరి ఏమైనా అనుకూలమైన ఫలితాలు ఉన్నాయా అంటే కొన్ని అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. కన్యా రాశి వారికి పంచమ స్థానంలో ఏడవ తేదీ వరకు శుక్రుడు ఉంటాడు. ఏడవ తేదీ వరకు పంచమ స్థానంలో శుక్రుడు ఉన్నటువంటి కారణం చేత ఆర్థికంగా బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. వ్యాపార విస్తృ అంటే వ్యాపార యోగం అనేటటువంటిది బాగా కనిపిస్తూ ఉంది. ఆర్థికంగా ఆశించినటువంటి ఫలితాన్ని కూడా పొందుతూ ఉంటారు. సరైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి ఏడవ తేదీ వరకు అనుకూలమైన సమయం అని చెప్పాలి. ఆ తర్వాత ఏం జరుగుతుందంటే మీ ధనాధిపతి అంటే రెండవ స్థానాధిపతి అయిన శుక్రుడు సెవెంత్ హౌస్లోకి వస్తాడు. రెండవ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు ఆరవ స్థానంలోకి వస్తాడు. ఆ తర్వాత రాస్యాధిపతి సెవెంత్ హౌస్లోకి వస్తాడు. కాబట్టి ఏడవ తేదీ నుంచి మీరు ఏదైనా అసలు ఒక మంచి నిర్ణయాన్ని అమలు చేయవలసి వచ్చినప్పుడు విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన చేసిన తరువాత కనుక పనిని ప్రారంభించినట్లయితే, విఘ్నేశ్వరుడికి గరికతో పూజించిన తరువాత కనుక ఏదైనా కార్యం ప్రారంభించినట్లయితే కన్యా రాశి వారు ఆరోగ్యపరంగా కానీ ఆర్థికంగా కానీ ఏర్పడినటువంటి ప్రతికూలతలు తొలగిపోయి సత్ఫలితాన్ని పొందుతారు. అసలు డే వైజ్గా కనుక పరిశీలిస్తే కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంది అని చూస్తే, ఒకటవ తేదీ ఉదయం నుంచి రెండవ తేదీ ఉదయం ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు బ్రహ్మాండమైనటువంటి ఆర్థిక లబ్ధి చేకూరుతూ ఉంది. ఒక పెద్ద గండం నుంచి బయటపడ్డారు అనేటటువంటి భావన కూడా కలుగుతుంది. రెండవ తేదీ ఉదయం ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి నాలుగవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు మనస్సు అలజడికి గురయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే అది ఆరోగ్యపరంగానా, ఆర్థికంగానా, ప్రయాణాల పరంగానా, అంటే రకరకాలైనటువంటి విషయాలలో ఏదో ఒకటి చెయ్యాలనుకున్నటువంటి చేయలేకపోవటము, ఏదైతే బలంగా జరగకూడదనుకుంటామో అది జరగటము, ఇటువంటి ఈ కారణాల చేత మనస్సు అలజడికి గురయ్యే అవకాశం ఉంటుంది. తర్వాత నాలుగవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుంచి ఈ ఆరవ తేదీ రాత్రి ఎనిమిదిన్నర గంటల వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా బ్రహ్మాండమైనటువంటి మిత్ర బలాన్ని, సోదర బలాన్ని, సహకారాన్ని సూచిస్తుంది. అంటే ఆత్మీయుల యొక్క కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది. దూరం అయిపోయినటువంటి వాళ్ళ దగ్గర అవుతారు. ఎక్కడైతే ఎవరైతే మీ విషయంలో తప్పుగా ప్రవర్తించారో వాళ్ళే వారు చేసిన తప్పును తెలుసుకొని మిమ్మల్ని అంటే మీ దగ్గరకు వచ్చి మరలా మీ యొక్క పరిచయం కావాలని కోరుకునేటటువంటి విధంగా ఉంటాయి. ఇది కన్యా రాశి వారికి చాలా గొప్ప అవకాశం అని చెప్పాలి. ఆరవ తేదీ రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి ఎనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల వరకు ఉండే సమయంలో బ్రహ్మాండమైనటువంటి భూయోగం కానీ గృహయోగం కానీ కనిపిస్తుంది. అంటే స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాలలో ఇక్కడ కనుక నిర్ణయాలు తీసుకుంటే అనుకూలత పెరుగుతుంది. దాంతోపాటు కన్యారాశిలో జన్మించినటువంటి వారు ప్రేమ వివాహాలు చేసుకోవడానికి లేదా వివాహ వివాహ పనులు ప్రారంభించడానికి వివాహపరమైనటువంటి అనుకూలతలు ఇక్కడ మీకు ఈ రోజులలో కనిపిస్తూ ఉన్నాయి. తర్వాత ఎనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల నుంచి పదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నలభై నిమిషాల వరకు ఉన్న సమయం అత్యంత కఠినమైన సమయం అని చెప్పాలి. ఇది అనేక రకాలైనటువంటి అవయోగాలను కలిగిస్తుంది, ఆర్థిక నష్టాలను కలిగిస్తుంది, ముఖ్యంగా చెప్పాలంటే ఆరోగ్య భంగాన్ని కలిగిస్తుంది. ఇక ఆ తర్వాత పదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నలభై నిమిషాల నుంచి పన్నెండవ తేదీ రాత్రి ఎనిమిది ఎనిమిదిన్నర గంటల వరకు ఉన్న సమయం అంతా కూడా ఒక బలమైనటువంటి సంకల్పంతో పనిచేస్తారు. శీఘ్రంగా విజయం ప్రాప్తిస్తూ ఉంటుంది. ఉద్యోగపరమైన విషయాలలో శ్రద్ధ పెట్టాలి. మొండితనం అనేటటువంటిది ఇక్కడ అస్సలు పనికిరాదు. ఇతరుల విషయాలలో తలదూర్చడం వల్ల సమస్యలు తెచ్చుకుంటారు. ఇక పన్నెండవ తేదీ రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి పద్నాలుగవ తేదీ రాత్రి పది గంటల నలభై నలభై నిమిషాల వరకు ఉన్న సమయం అంతా కూడా అత్యంత ప్రతికూలమైనటువంటి సమయం అని చెప్పాలి. ఆర్థికంగా ఇబ్బందులు కలగటానికి, లేకపోతే పెట్టుబడుల విషయంలో ఇబ్బందులు రావటానికి, ప్రయాణాలలో సమస్యలు, సంతానపరమైనటువంటి సమస్యలు, విద్యా సంబంధమైన సమస్యలు, ఉద్యోగ సమస్యలు ఇవన్నీ కూడా ఇక్కడ ఈ రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. ఇక పద్నాలుగవ తేదీ రాత్రి పది గంటల నలభై నిమిషాల నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా కన్యా రాశి వారికి దాదాపుగా అనుకూలమైన సమయం అని చెప్పాలి. మొత్తం మీద కనుక పరిశీలించినట్లయితే కన్యా రాశి వారికి ఏ విధంగా ఉందంటే ఇన్ని రకాల సమస్యలు కనుక ఉంటే భరించేదేలా అనేటటువంటి భావన కూడా కలుగుతుంది. అయినప్పటికీ ఈ రాశిలో జన్మించినటువంటి వారు విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన వలన సమస్తమైన దోషాలు తొలగిపోయి ప్రతికూలతలు తొలగిపోయి అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఇవి కన్యారాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.